అనేది ఏమిటంటే నరదృష్టికి నరదిష్టికి నాపరాలు కూడా పగులుతాయి, అవునా? సో ఏడుపు అంటే ఈ ప్రపంచంలో ఏడుపు లేని కాలం అంటూ లేదు, ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అది ఏ యుగమైనా ఏడుపు యుగాలు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే మనిషిలో సహజంగా ఈ ఈర్ష్య అనే గుణం ఉంటుంది. అది ఆరిట్లో ఒకటి కదండి. ఏమిటి ఆరు?
ఈర్ష్య,
కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య.
మోహ, మద,
చాలామంది కామం అంటే తెలుసు, లస్ట్ అని. అలా అమ్మ లస్ట్ అంటే మన ఏదో కోరిక, అది ఇది కావాలి అనేదాన్ని కామం అంటాం.
కోరిక, కోరిక. అవును.
క్రోధ, అది దొరకలేదుగా నాకు, అందుకే పట్టుకొడేస్తా.
ఆ! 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 నువ్వు అనుభవించకూడదు. నేను అనుభవించ
కామ, క్రోధ. తర్వాత లోభ, అడ్డమైంది నాకే కావాలి, నో నీదేది కాదు.
ఆ!
ఆ భౌతిక చదివితే ఆ స్థితి వస్తుంది, ఏది నాది కాదు. అప్పుడు లోభం ఎక్కడిది, కామం ఎక్కడిది, క్రోధం ఎక్కడిది? కామ, క్రోధ, లోభ, మద
హ్మ్.
అన్నీ వచ్చినాయి అనుకో, నేనే పెద్ద తోపుని అంటుంటాడు, నా అంతటోడు లేడు అంటాడు.
నా ఆ!
కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్య.
హ్మ్.
ఈ మాత్సర్యం చాలామంది తెలియదు. మాత్సర్యం అంటే అర్థం తెలుసా? నాలుగో అధ్యాయం ఇరవై రెండో శ్లోకంలో కృష్ణుడు చెప్తాడు. ఇంకా చాలా చోట్ల వస్తుంది అనుకోండి, కానీ యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావ సిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ఎవరిని భగవంతుడు ఇష్టపడతాడు అంటే ఇక్కడ చెప్తాను, యాదృచ్ఛంగా లభించిన దాంతో సంతుష్టుడగువాడును. అంటే అతను is not desire for anything,
అది కావాలని కోరుకో.
ఇది కావాలనుకోడు, అది వచ్చింది ఓకే అంతే.
భగవంతుడు భగవంతుడిచ్చాడు.
యాదృచ్ఛికంగా లభించిన దాంతో సంతుష్టుడగువాడును, ద్వంద్వాతీతుడు. ఇప్పుడే చెప్పుకున్నాం రెండో అధ్యాయం పద్నాలుగు, ద్వంద్వాతీత ఏంటి?
హ్మ్.
శీతోష్ణ సమదుఃఖద, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా, ఎండాకాలం వచ్చినా వానాకాలం వచ్చినా ఒకలాగే ఉండాలి. ద్వంద్వాతీతుడు. అసూయ లేనివాడును. ద్వంద్వాతీతో విమత్సర. మత్సర అంటే అసూయ, విమత్సర అసూయ ఉండకూడదు. మనం చూడొచ్చు వేరే మత గ్రంథాల్లో వాళ్ళ దేవుడికే అసూయ ఉంటుంది. జలస్ ఆఫ్ గాడ్ అని ఒక గాడ్ పేరు. అసలు జలసి ఉంటే గాడ్ ఎందుకు అవుతాడు? <laughs> సరే, జయాపజయముల యందు స్థిరుడై ఉండువాడు. పొంగద్దు, లొంగద్దు, కొంగద్దు, ఒకలాగుండు. ఒరే నువ్వు తోపు, thank you. ఒరే నువ్వు వేస్ట్, thank you. రెండింటికి ఒకటే, thanks for both. So జయాపజయములందు స్థిరుడయ్యుండువాడును అగు మనుషుడు కర్మలను వర్ణించుచునను ఎన్నడను బంధితుడు కాడు. Is not bound by any action.
ఆ!
లేకపోతే ఏమవుతుంది తెలుసా? అహం ప్రాబ్లం.
ఆ!
నా అంతటి వాడు లేడు.
I'm not అహంకర్త కాదు, నాహం కర్త హరిహి కర్త, నేను కాదు కర్త.
హ్మ్. అవును.
కానీ మామూలుగా ప్రపంచం అంతా ఏమనుకుంటుంది? నేను నేను లేదుగా. నేను అని నువ్వు దేన్నంటున్నావు? ఈ మేను అంటున్నావు.
శరీరాన్ని.
ఈ మేను నేను కాదు, ఈ లోపలున్నది నేను. అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి, జీవహింస మానండి. అందుకని ఇది మనం కాదు, ఇందులో ఉన్నది మనం. ఆ మనని మనం తెలుసుకోవడానికి మననం చేయాలి. మనని మనం తెలుసుకోవడానికి మననం చేయాలి. ఏమిటి మననం? దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం ఏమిటంటే నేతి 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 అని ఉపనిషత్తులో ఒక మార్గం ఉంది. నేతి అంటే రెండు భాగాలు చేయండి. నా ఇతి, I'm not this, I'm not this, I'm not this. ఏమండి, ఇప్పుడు నీళ్లు జల్లి లేకపోతే నీళ్ళల్లో ముంచి ఈ రోజు నుంచి నువ్వు మనిషివి కాదు గొర్రెవి అన్నారు అనుకోండి, మనిషి గొర్రె అయిపోతాడా? గొర్రెని ముంచి నువ్వు గొర్రెవు కాదు మనిషి అంటే మనిషి అయిపోతాడా? కాదుగా.
అవును.
అది వాటర్కి సంబంధించిన విషయం కాదు, మ్యాటర్కి సంబంధించిన విషయం. అది అనుభూతి సంబంధ అనుభూతి చెందవలసిన విషయం. అంతేగాని నేను ఇప్పుడు సీఎంని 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 అనుకుంటే అయిపోతాను ఏంటి? కాదుగా. నేను పిఎంని పిఎంని పిఎం అంటే పిఎంనా? కాదుగా. మరి నేను ఇది కాదు నేను కాదు నేను కాదు అంటే అది అవుతావా? అవ్వో. అలా అవ్వడానికి నీ చైతన్యం మార్పు చెందాలి. ఆ చైతన్యం మార్పు ఎప్పుడు వస్తుందంటే నువ్వు శుద్ధాంతరంగుడు అయితే. నీ శుద్ధ అంతరంగం నీకు ఎప్పుడు వస్తుంది అంటే త్యాగరాజు గారు చెప్తారు, అన్నీ నీ వనుచు అంతరంగమున తిన్నగా వెదికి తెలిసి కొంటినయ్య నిన్నేగాని మాదినన్న జాలనొరులా, నిన్నేగాని మాదినన్న జాలనొరుల నన్ను బ్రోవుమయ్యా త్యాగరాజనూత మరుగేలరా, ఓ రాఘవ మరుగేలరా, ఓ రాఘవ.
ఇలా అన్నీ నువ్వే అనాలి. ఏదన్నా వస్తే రామా లేకపోతే డ్రామా, నో, ఏమొచ్చినా రాకపోయినా అన్నీ నువ్వే. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. ఇందిరా హృదయాది విందాది రూఢ నందనాకారణ నందరామ ప్రభో, ఎందునే చూడని సుందరానందమున్ కన్నునో కన్నులింపొంద రామ ప్రభో, పాహి రామ ప్రభో. ఇలా భగవంతుణ్ణి పూర్తిగా శరణాగతి పొందాలి. ఎంత శరణాగతి పొందాలి అంటే మరుగేలరా ఓ రాఘవ మరుగేలరా, మరుగేల చర చర రూప పరా, మరుగేల చర చర రూప పరాత్పర సూర్య సుధార విలోచన, మరుగేలరా ఓ రాఘవ మరుగేలరా. నాకు నువ్వు తప్ప ఎవరు తెలీదు, ఇది కావాలి. మనమేమనుకుంటామంటే నాకు చాలామంది తెలుసులే అనుకుంటాం.
అవును.
మనం డిపెండింగ్ దేని మీద అవుతుంటాం? అమ్మయ్య మనకి ఇల్లు ఉంది, బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, అమెరికాలో అబ్బాయి ఉన్నాడు, లాకర్లో బంగారం ఉంది, అక్కడ పొలం ఉంది, వీటి మీద హోప్స్ పెట్టుకుంటాం. తెలివైనవాడు ఎవరన్నా వీటి మీద హోప్స్ పెట్టుకుంటాడా?
లేదు.
హోప్స్ కాదు, ఊప్స్.
హ్మ్.
నువ్వు ఊప్స్ వాటిని నమ్మకూడదు. బయట ఉండేదాన్ని నమ్మేవాడికి అంత పనికి మాలినోడు ఎవ్వడు ఉండడు.
భగవంతుడి పాదాలు నమ్మాలి.
బయట దేన్ని నమ్మకు, దీన్నే నమ్మడానికి లేదుగా. పడుకున్నారు రాత్రి, రేపు లేవాలి గ్యారంటీ ఉందా? తిరుమలలో కళ్యాణకట్ట ఉంది కదా, కళ్యాణకట్ట దగ్గర వైకుంఠ తోరణం అని ఉంటుంది. అక్కడ బుక్ స్టాల్ ఉన్నప్పుడు లాంగ్ ఎగో ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితం గ్రిల్స్ ఉంటాయి. గ్రిల్స్లో నేను పడుకున్నాను రాత్రిపూట. ఆ గ్రిల్స్ బయట, outside of grills next to me, మధ్యలో గ్రిల్స్ అడ్డం, వన్ ఓల్డ్ మ్యాన్ ఏదో అట్టేసుకుని ఆయన పడుకున్నాడు, నేను బట్ట వేసుకుని నేను పడుకున్నాను. పొద్దున్న నేను లేచాను, ఆయన లేవలేదు. రాత్రి జీవం, పొద్దున్న శవం.
ఆ!
ఏ అప్పుడప్పుడు అంటుంటాను కృష్ణుడితో, ఏం స్వామి మా అమ్మని తీసిపోయావా అప్పుడే అని. మా అమ్మ వెళ్ళిపోయింది అరవై మూడేళ్ళకి.